Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను దేవుని మంచి మాటలు. చావు చెప్పి రాదు, తెలుసా మీకు? నాకు ఆస్తులున్నాయి, నాకు అంతస్తులున్నాయి, డబ్బులున్నాయి, బంగారం ఉంది, పదవి ఉంది, హోదా ఉంది, అధికారం ఉంది, నా వెనుక ఉన్నవాడు వీడున్నాడు, వాడున్నాడు అని రెచ్చిపోతే వాటన్నిటికీ మించింది ఇంకొకటి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, అదేంటో తెలుసా? మనిషి ఆఖరి మజిలీ చావు. కాబట్టి కుట్ర కుతంత్రాలు మాని మానవ సంబంధాలు పెంచుకుని హాయిగా ఆనందముగా నీ దేవుని ప్రార్థిస్తూ ఎడతెగక ఆయన సన్నిధిలో గడుపుతూ ఉంటే దేవుడు మనకు మంచి చేస్తాడు. దేవుడు నీ ఆయుష్ పెంచుతున్నాడు అంటే నువ్వు నీతిమంతునువని కాదు, నిన్ను మారు మనస్సు పొందుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు, నీకోసం ఎదురు చూస్తున్నాడు. ఆమెన్.